Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు. AI technology ఎంత వేగంగా పనిచేస్తుందో గమనిస్తున్నారా? మనమున్న 21వ శతాబ్దంలో ఈ వేగం పెరిగింది. ఏ రంగం చూసినా కృత్రిమ మేధస్సే కనబడుతుంది. నెలలు, రోజులు, గంటలు పట్టే పనుల్ని ఈ AI technology నిమిషాల్లో చేస్తుంది. ప్రపంచం ఈ టెక్నాలజీతో ప్రయాణం చేసే కొద్దీ మనిషి అవసరత చాలా తక్కువ అవబోతుంది. ఇప్పటికే ఎంతోమంది ఈ టెక్నాలజీ చూసి భయపడుతున్నారు. రానున్న 10 ఏళ్లలో మనిషి సహాయం అవసరం లేని వ్యవస్థలు రాబోతున్నాయి. అంతా రోబోటిక్స్, ఆటోమేషన్ ద్వారా నడుస్తుంది. ఈ టెక్నాలజీ ఇంత వేగంగా వ్యాపిస్తూ బైబిల్ చెప్పిన భవిష్యత్తు సంభవాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఆ విషయమే ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడు AI technology ఏం చేస్తుందో మనందరికీ బాగా తెలుసు. ఏఐ ఏజెంట్ చాట్బాట్లు అందుబాటులోకి వచ్చాయి. కస్టమర్కు సేవలు అందిస్తున్నాయి. మెల్లగా ఈ టెక్నాలజీ ఒక మనిషిలాగా పనిచేస్తుంది. ఒక మనిషిలాగా అన్నిటినీ వివరంగా చెప్తుంది. ఏమన్నా అర్థం కావట్లేదంటే టీచర్లా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఫోటో జనరేట్ చేయని చిన్న ప్రాంప్ట్ ఇస్తే నిమిషాల్లో జనరేట్ చేస్తుంది. వీడియో జనరేట్ చేస్తుంది, ఆడియో జనరేట్ చేస్తుంది. అంతేకాకుండా మనుషులను, మనుషుల వాయిస్ను క్లోన్ కూడా చేస్తుంది. మనిషికి గంటల సమయం పట్టే పని ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత చాలా సులభం అయిపోయింది. నేను కూడా నా పని కోసం దేవుని కృపచేత ఈ టెక్నాలజీని వాడుతున్నాను. బైబిల్ చరిత్రను వీడియో రూపంలో అందరికీ అందుబాటులో తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఆ రోజులు ఎలా ఉండేవి, ఆ పరిస్థితులు ఎలా ఉండేవి, ఆ కాలం నాటి మనుషులు ఎలా ఉంటారని వీడియోల రూపంలో క్రియేట్ చేస్తూ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎన్నో ఏఐ టూల్స్ వాడుతున్నాను. ఎప్పటికప్పుడు ఏఐ అప్డేట్స్ తెలుసుకుంటూ ఉంటాను. అవి గమనించినప్పుడు బైబిల్ చెప్పిన విషయం ఒకటి జ్ఞాపకం వచ్చింది. ఈ ఏఐ టెక్నాలజీని చూస్తున్నప్పుడు దేవుడు దీని ద్వారా ప్రపంచానికి ఏమైనా సంకేతం ఇస్తున్నాడా అని ఆలోచన వచ్చింది. ముఖ్యంగా పరిశుద్ధ గ్రంథం 2000 సంవత్సరాల క్రితం చెప్పిన రోజు దగ్గరలోనే ఉంది అనడానికి ఈ AI technology ఒక సంకేతంలా ఉంది. పౌలు గారు చెప్పిన ఒక విషయం ఇప్పుడు చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 51వ వచనం. ఇదిగో నేను మీకు ఒక మర్మము తెలుపుచున్నాను. మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. ఈ వచనంలో పౌలు గారి ద్వారా దేవుడు రాయించిన మాట, మనమంతా మరణించం గాని ఒక్క నిమిషంలో రెప్పపాటున కడబూర మ్రోగగానే మనందరికీ మార్పు కలుగుతుంది. ఈ 70 లేదా 80 ఏళ్ల లిమిట్ ఉన్న జీవితం నిమిషంలో వయస్సు లేని దేహంగా మార్చబడుతుంది. ఎంతసేపట్లో చూశారా? నిమిషంలో ఒక మనిషి శరీరం మారిపోతుంది. ఇప్పుడు AI technology దగ్గరకు వద్దాం. మనం కొన్ని సంవత్సరాలుగా చూస్తున్న AI technology ఏం చేస్తుందో గమనించారా? ఒక 60 ఏళ్ల ముసలి వ్యక్తి ఫోటో ఇచ్చి యవ్వనంగా మార్చు అని ప్రాంప్ట్ ఇవ్వగానే నిమిషాల్లో తయారు చేస్తుంది. జనరేట్ అయిన ఫోటోలో కోల్పోయిన జుట్టు తిరిగి వస్తుంది, ముడత మొహం పోతుంది, తెల్లగడ్డం తెల్ల జుట్టు ఏమున్నా సరే ముసలి దేహంతో ఉన్న ఫోటోను నిమిషాల్లో యవ్వనుడిగా మార్చేస్తుంది.
ఈ మధ్య చిన్నపిల్లల వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. ఎవరి ఫోటో అయినా ఇచ్చి చిన్నపిల్లవాడిలాగా మార్చు అని ప్రాంప్ట్ ఇవ్వగానే పెద్దవాళ్ళు నిమిషాల్లో చిన్నపిల్లలుగా మారిన ఇమేజెస్ మనం చూస్తున్నాం. వాళ్ళు ఎలా ఉన్నా కానీ ఈ AI technology వారి దేహాలను వాళ్ళు అడిగిన ప్రాంప్ట్ ప్రకారం మారుస్తుంది. ఒక వ్యక్తి శరీరాన్ని మార్చి చూపిస్తుంది. ఈ ఏఐ టూల్స్ అన్నింటినీ నేను గమనిస్తున్నప్పుడు దేవుడు పౌలు గారి ద్వారా రాసిన విషయమే నాకు గుర్తొచ్చింది. రక్షింపబడిన క్రైస్తవులకు జరగబోయే కార్యం ఇలానే ఉంటుందా అనిపించింది. కడబూర మ్రోగగానే ఈ దేహం మార్పు చెంది కోల్పోయినవన్నీ పొందుకుంటారని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఇది అంత్యదినాలలో జరిగే కార్యం. మనం అంత్యదినాలకు వచ్చేశామని ప్రపంచ పరిస్థితి చూస్తే అర్థమవుతుంది. ఇలాంటి టైంలోనే మనిషి దేహాలను మార్చి వారికి నచ్చిన ఇమేజెస్ ఇచ్చే టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. ఇవన్నీ చూస్తున్నప్పుడు పౌలు గారు చెప్పిన కడబూర మ్రోగే సమయం ఇదేనేమో అని ఏఐ టెక్నాలజీని చూస్తే మనకు అనిపిస్తుంది. దేవుడు క్రైస్తవులకు చేయబోతున్న కార్యాన్ని ఈ ఏఐ రిమైండ్ చేస్తుంది. ఏఐకైనా ఒక దేహాన్ని మార్చాలంటే కొన్ని నిమిషాల సమయం పడుతుంది. ఇంకా చాలా ఫాస్ట్గా పనిచేయడానికి అభివృద్ధి చెందుతూ వస్తుంది. కానీ రక్షింపబడిన క్రైస్తవుల దేహాన్ని దేవుడు రెప్పపాటు సమయంలో మార్చబోతున్నాడు. ఈ మట్టి దేహంలో నుండి పరలోక సంబంధమైన దేహాలుగా నిమిషం కంటే తక్కువ సమయంలోనే మార్చబోతున్నాడు. ముసలితనం లేని దేహాన్ని, దేవునితో పాటు నిత్యము జీవించే దేహాన్ని రక్షణ పొందిన వారు పొందుకోబోతున్నారు. ఆ క్షణం వివరించలేనిది. ఆ క్షణం చాలా దగ్గరలో ఉందని ఇప్పుడు మనం వాడుతున్న ఏఐ టెక్నాలజీని చూస్తే అర్థమవుతుంది. 52వ వచనం చూడండి. బోరం రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మింగివేయబడెను అని రాయబడిన వాక్యము నెరవేరును. ఇప్పటి వరకు మానవ చరిత్రలో జరగని అద్భుతమైన ఘట్టాన్ని దేవుడు ఈ అంత్యదినాలలో జరిగించబోతున్నాడు. బ్రతికి ఉండగానే కొంతమంది మరణం యొక్క రుచిని చూడకుండా అమరత్వాన్ని పొందుకోబోతున్నారు. అది జరిగే సమయం వచ్చింది అని లోకానికి కూడా అర్థమైంది. ఇప్పుడు అతివేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ AI technology ఆ విషయాన్నే జ్ఞాపకం చేస్తుందనిపిస్తుంది. అలాగే అంత్యదినాలలో జరిగే మరో వాక్యం కూడా పౌలు గారు చెప్పారు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుపోబడుతుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. దేవుని బూర మ్రోగగానే మొదట చనిపోయిన వారు లేపబడతారు. మొదటి రాకడ నుండి ఈ కాలం వరకు దేవుని నిర్ణయంలో ఉన్న పరిశుద్ధులు అక్షయతను పొందుకుంటారు. అపోస్తలులు, హతసాక్షులు, సువార్తికులు, బోధకులు ఇలా అన్ని కేటగిరీ వారు సమాధుల నుండి బయటకు రాబోతున్నారు. చనిపోయిన వాళ్ళు మళ్లీ బ్రతుకుతారు. వారి శరీరం మార్చబడుతుంది. ఎన్నో వందల సంవత్సరాల క్రితం నాటి యేసుక్రీస్తు జనాంగం మళ్లీ ఉనికిలోకి వస్తుంది. నిత్యజీవం పొందుకుని వాళ్ళు ఎంత బూడిదగా ఉన్నా వాళ్ళ ఎముకలు ఎక్కడున్నా దేవుడు వారిని సమాధుల్లో నుండి బయటకు తీసుకువస్తాడు, పరలోక జీవులుగా మారుస్తాడు. వాళ్ళు మనం కలిసి యేసుక్రీస్తును కలుసుకోవడానికి మేఘాల మీద కొనుపోబడతాము. ఇప్పుడు ఏఐ టూల్స్ ఏం చేస్తున్నాయో చూడండి. చనిపోయిన వ్యక్తి ఫోటో ఏఐకి ఇస్తే ఆ ఫోటో మాట్లాడాలి అంటే మాట్లాడేలా చేస్తుంది, పాడాలి అంటే పాడేలా చేస్తుంది, కదలాలి అంటే కదిలేలా చేస్తుంది. ఎంత పాత ఫోటో అయినా కొత్తగా మారుస్తుంది. వాళ్ళు పాతకాలపు వాళ్ళు అయినా ఈ కాలంలో ఉండే మనుషుల్లాగా చనిపోయిన వ్యక్తుల ఫోటోలను తయారు చేస్తుంది. ఇవి అందరూ చూసే ఉంటారు. చనిపోయిన వ్యక్తులు స్వర్గానికి వెళ్తున్నట్లు, పెళ్లిళ్లలో పాల్గొంటున్నట్లు, పెళ్లి ఫోటోలో పక్కనే నిలబడినట్లు వీడియోలు వస్తున్నాయి. ఈ AI technology చనిపోయిన వ్యక్తుల ఫోటోకి చలనాన్ని ఇస్తుంది. చనిపోయిన వ్యక్తుల ఫోటోలను బ్రతికినట్టు వీడియోలుగా జనరేట్ చేస్తుంది. అపోస్తలుడైన పౌలు గారు కూడా క్రీస్తునందు చనిపోయిన వారు లేపబడతారు అని రాశారు. ఉనికిలో లేని వారు ఉనికిలోకి వస్తారు. మరణించిన సమాధుల్లో ఉన్నవారు జీవం పొందుకుంటారు. ఇప్పుడు మనం చూస్తున్న AI technology చనిపోయిన వ్యక్తుల ఫోటోలకు ఒక ఫేక్ లైఫ్ ఇస్తుంది. నిజమైనట్లు కనబడే అబద్ధపు జీవం ఆ ఫోటోలో ఉన్న వ్యక్తులకు వస్తుంది. ఈ AI technology ఇచ్చే జీవం ఫోన్లలోనో లేదా డేటాబేస్లలోనో ఇరుక్కుపోయి ఉండేది. ఇది బయటికి రాలేనిది. చూసి ఆనందించడమే తప్ప వాటిని నేరుగా ఫీల్ అవ్వలేము, ముట్టుకోలేము, తాకలేము. ఈ జ్ఞానం మనుషుల్ని తృప్తిపరచడానికి ఒక ఫేక్ లైఫ్ క్రియేట్ చేస్తుంది. చలనం లేని మనిషిని, చనిపోయిన మనిషిని బ్రతికి ఉన్నవారిలాగా చూపిస్తుంది. కానీ వాళ్ళు కంప్యూటర్స్లో నుండి లేదా మొబైల్స్లో నుండి బయటికి రాలేరు. అయితే ఇప్పటి వరకు ఉన్న టెక్నాలజీ ఇది. మరికొన్ని నెలల్లో ఈ టెక్నాలజీని ఫిజికల్గా మనం ఫీల్ అయ్యేలాగా కూడా మనం చూడబోతున్నాం. వాటికి సంబంధించిన న్యూస్ ఆల్రెడీ వచ్చేసింది. కానీ దేవుడు చేయబోయే కార్యం క్రీస్తునందు మృతి పొందిన తన ప్రజలను సమాధుల్లో నుండే బయటకు తీసుకురావడం. వాళ్ళు లిమిట్ లేని జీవం కలిగి బయటకు వస్తారు. వాళ్ళు భూమి మీద కనబడతారు, తిరుగుతారు, అందరినీ చూస్తారు. ఇప్పుడు ఈ AI technology చనిపోయిన వ్యక్తులకు ఒక రకంగా ఫేక్ రిజరక్షన్ ఇస్తుంది. అనగా చనిపోయిన వ్యక్తి బ్రతికి వచ్చినట్లు వీడియోలో చూపిస్తుంది. ఇప్పటి వరకు ఈ లోకం AI technology ఇస్తున్న ఫేక్ రిజరక్షన్ లాంటిది చూసింది. కానీ అతి త్వరలో ఈ భూమి మీద నిజంగానే క్రీస్తునందు చనిపోయిన పరిశుద్ధులు సమాధుల నుండి తెరవబడి నిజమైన జీవం పొందుకోబోతున్నారు. త్వరలోనే దేవుడు క్రీస్తునందు మృతి పొందిన వారికి పునరుద్ధానం ఇవ్వబోతున్నాడు. దేవుడు ఇవ్వబోతున్న జీవం నిజమైనది, మన కళ్లకు కనపడేది. సమాధులు తెరవబడి ఏ టెక్నాలజీ సహాయం లేకుండా చనిపోయిన పరిశుద్ధులను సమాధుల్లో నుండి లేపబోతున్నాడు. సమాధులు తెరవబడి పైకి లేచిన వారిని లోకం చూస్తుందా అనే ప్రశ్న మీకు కలగొచ్చు. ఒకసారి మత్తయి సువార్త 27వ అధ్యాయము 50వ వచనం నుండి చూడండి. యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి కింది వరకు రెండుగా చినిగాను. భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను. నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధులలో నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగపడిరి.
చూసారా, సమాధులు తెరవబడ్డాయి. పాత నిబంధనలోని పరిశుద్ధులు లేచారు, అందరికీ కనపడ్డారు. కానీ వీళ్ళు సమాధుల్లో నుండి వచ్చిన వాళ్ళు అనే విషయం లోకానికి కూడా అర్థం కాలేదు. ఇప్పుడు కూడా అలాగే జరగబోతోంది. కడబూర మ్రోగినప్పుడు సమాధులు తెరవబడి పరిశుద్ధులు బయటికి వస్తారు. కానీ వీళ్ళు సమాధుల్లో నుండి వచ్చిన వాళ్ళు అని లోకం గుర్తించదు. సమాధులు తెరవబడతాయి, రెప్పపాటులో మన దేహాలు మార్పు చెందుతాయి. మేఘాల మీద కొనిపోబడి మధ్యాకాశంలో ప్రభువును కలుసుకుంటాం. ఇదే రహస్య రాకడ, ర్యాప్చర్గా పిలుస్తారు. ఇది చాలా సీక్రెట్గా జరుగుతుంది. ఎవరూ ఊహించని క్షణం అది. ఆ క్షణాన్ని మనం పొందుకోవాలంటే దేవుని కృప మనకు ఎంతో అవసరం. ఇప్పుడు పెరుగుతున్న AI technology వేగం, అందులో వస్తున్న టూల్స్ అప్డేట్ చూస్తుంటే దేవుడు చేయబోయే కార్యాన్ని ఈ టెక్నాలజీ గుర్తు చేస్తుందేమో అన్నట్లు అనిపించింది. ప్రపంచ పరిస్థితులు ఎలా ఉన్నాయో మనకు తెలుసు. యేసుక్రీస్తు చెప్పిన విషయాలన్నీ మన కళ్ళ ముందు నెరవేరుతున్నాయి. ఇవన్నీ ఆయన రాకడ సంకేతాలు అని క్రైస్తవులకు తెలుసు. వీటితో పాటు ఇప్పుడు ఈ AI technology పనిచేస్తున్న విధానం గమనిస్తే కడబోర సమయాన్ని, దేహం మార్పు చెందుతుంది అని పరిశుద్ధ గ్రంథం చెప్పిన విషయాలను జ్ఞాపకం చేస్తుందనుకోవచ్చు. ఇది ర్యాప్చర్కు సూచనలా కనబడుతుంది. దేవుడు ఈ భూమి మీద ఉన్న సమస్తాన్ని వాడుకొని ఆయన రాకడ సంకేతాలను తెలియజేయగలడని నేను నమ్ముతున్నాను. ఈ భూమి మీద ఉన్న ప్రతిదీ దేవుని హస్తకృత్యాలతో చేయబడినవి. ఇవన్నీ పనిచేసేది దేవుని మహిమ కోసం, భూమి మీద ఉన్న దేవుని ప్రజల కోసమే. ఇవన్నీ గమనిస్తూ క్రైస్తవులమైన మనము మెలకువ కలిగి జీవించడం ఎంతో అవసరం. ఎందుకంటే ఆయన త్వరగా రాబోతున్నాడు. Jesus coming soon, so be prepared.